సో అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి Qatar అనే దేశంలో ఉన్నాను. ఇది నా రెండో వీడియో. గత వీడియో చూసుకుంటే ఈ Qatar రాజధాని దోహా సిటీ టూర్ అయితే కవర్ చేశానండి. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, పూర్తి వీడియో చూసేయండి. సో ఇప్పుడు వచ్చేసి నిజం చెప్పాలంటే నాకు ఏం కవర్ చేయాలో ఏంటో తెలీదు, బట్ ఏదైనా కొత్తగా కవర్ చేయాలనుకుంటున్నాను. డెజర్ట్ సఫారీ ఒకటి ఉంది ఇక్కడ, కానీ ఆ డెజర్ట్ సఫారీ ఆల్రెడీ మనం దుబాయ్లో చేసేసాము. సో ఎక్కడ చేసినా అదే ఇసుక, అదే కారు, సో మనీ వేస్ట్. అందుకని చెప్పి కొత్తగా ఏదైనా ట్రై చేయాలి, తెలీదు. ఇంకొకటి ఏంటంటే నేను మొత్తం బ్యాగ్ ప్యాక్ చేసుకున్నాను. నేను నిన్నొచ్చాను ఈ Qatar దేశం. నా ఫ్లైట్ వచ్చేసి ఇవాళ నైట్ అండి. అంటే నేను నిన్న ఇవాళ ఇవాళ కూడా హోటల్లో ఉందామంటే బడ్జెట్ పెరిగిపోతుందండి. ఇక్కడ అన్ని కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ కాబట్టి ఒక రోజుకే బుక్ చేసుకున్న హోటల్. ఇంకా చెక్అవుట్ కూడా చేసేయాలి ఇంకా ఇవాళే, కాబట్టి హోటల్ కూడా లేదు. ఈ బ్యాగ్ వేసుకొని తిరగాలి నేను ఏం చేయాలన్నా కానీ. ఒక పక్కన నాకు నేపాల్లో యాక్సిడెంట్ అయినప్పుడు ఈ కాలు చాలా అంటే చాలా ఎఫెక్ట్ అయింది. ఏమైందో కూడా తెలియదు. ఆ చూయించుకుందాం అంటేనేమో హాస్పిటల్లో చూయిస్తే వాడేమంటాడో, మళ్ళీ ఆపరేషన్ ఏమైనా అంటాడేమో, దానివల్ల ట్రావెలింగ్ అయిపోయిద్దేమో, తిరగలేనేమో అని చెప్పి అంతే, ఏదైతే అయింది ఏదైతే అది అయిందని చెప్పి తిరిగేస్తాను. సో ఇలాంటి సిచ్యువేషన్లో నిన్న సిటీ టూర్ చేస్తున్నప్పుడు దోహా సిటీ టూర్ ఇక్కడ తెలుగు వారిని అయితే కలిశాను. వాళ్ళు నా నెంబర్ తీసుకున్నారు. ఆయన ఏంటంటే కాల్ చేసి ఇట్లాగా మా బ్రదర్ ఖాళీగా ఉన్నారు, మీరు ఓకే అంటే కనుక వస్తారండి, కొంచెం మంచి కవర్ చేయండి బాగుంటుంది కదా అని అన్నారు. నాకు మంచిగా అనిపించింది, ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్లో ఏం తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. మన తెలుగు వాళ్ళు వాళ్ళే కాల్ చేసి ఇట్లా వస్తామన్నారు. అసలు నిజంగా అనిపించిందండి, నీ పన్ను నిస్వార్థంగా చేసుకుంటే వెళ్తే అన్నీ వాటంతట అవే వస్తాయని. సో నిజమేనేమో అనిపిస్తుంది, అంతా నిజంగానే జరుగుతుంది. సో లొకేషన్ పెట్టాను, ఆ తెలుగు అన్నయ్య అయితే వస్తున్నారు. రాగానే ఇంకా ఏదైనా కొత్తగా ఏదైనా కొత్తగా కవర్ చేయడానికి ప్రయత్నిద్దాం, చూద్దాం. ఈ Qatarలో రెండో వీడియో. నేనుండే హోటలు వ్యూ అయితే ఈ విధంగా ఉంది. మొత్తం ఏడో అంతస్తులు అయితే ఇచ్చారు నాకు. ఎలా ఉన్నారన్నయ్య?
సో బాగున్నామండి.
సో చెప్పే కదా వీడియోలో సతీష్ అన్నయ్య అని వచ్చేసారు. ఇప్పుడు ఎక్కడికి అన్నయ్య మన ప్రయాణం?
ఇక్కడికి విలాజియో అండి, Villaggio mall.
విలా Villaggio mall. Malls అంటే ఎక్కడైనా చూసే కదా అన్నయ్య.
వెహికల్ పాస్ కాదా?
ఇక్కడ కారులో నేను గమనించాను, ఎక్కడికి వెళ్ళినా ఇట్లాంటి సిలిండర్ అయితే ఉంటుందండి. మన సైడ్ కూడా సేఫ్టీకి పెడతారు కదా, ఎందుకంటే ఇక్కడ వాతావరణం చూసుకుంటే టెంపరేచర్ చాలా వేడిగా ఉంటుంది. దానివల్ల ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ ఏమైనా అయినా కానీ ఇది మనం యూజ్ చేసుకొని కాపాడుకోవచ్చు మనల్ని మనం. గత వీడియోలో నేను చాలా కవర్ చేశానని అనుకున్నాను, ఇంకా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. వాటిల్లో పెరల్ Qatar అన్న, ఓకే, పెరల్ Qatar అని ఒక మంచి లొకేషన్ అండి.
ఎస్
ఈ ఏరియాని తల్వార్ సిగ్నల్ అంటారు. చూస్తున్నారు కదా, రెండు కత్తులు ఉన్నాయి. తల్వార్ అంటే అది మన హిందీ పదమే కదా. ఏం చేస్తారన్న ఇక్కడ?
అన్న, నేను డ్రైవింగ్ చేస్తాను అన్న.
మొత్తం ఎలా ఉందన్న ఇక్కడ?
బాగున్నది, ఓకే, not bad.
ఇక్కడ మీరు ఏమైనా ఇబ్బందులు ఏమైనా పడ్డారా?
చాలా స్ట్రగుల్ పడ్డామండి. ఫస్ట్ వచ్చి నుంచి నేను వచ్చి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది ఇక్కడ ఖతర్కి వచ్చి. First four hundred riyal salary నుంచి ఇప్పుడు టూ థౌజండ్ సాలరీ వరకు కంటిన్యూ చేసుకుంటాం, రన్ అవుతుంది.
వంద రియల్ అంటే రెండు వేల నాలుగు వందలు.
ఇండియన్ మనీ ఇప్పుడు ఉన్న రేటు రూపాయికి twenty four thousand twenty four వస్తుంది. వన్
అన్నయ్య అప్పట్లో పదివేల రూపాయల జీతానికి వచ్చారు. పదహారు సంవత్సరాల నుంచి చేస్తూ ఇప్పుడు యాభై వేల జీతం వరకు ఎదిగారండి. ఇంకా డే టైంలో వ్యూ చాలా బాగుంది. నేనంతా కూడా ఇటే తిరిగాను, బట్ నేను నేను షూట్ చేసింది వచ్చేసి ఇప్పుడు షూట్ చేసిన కెమెరా కాదు, అది వేరేది. అంత క్వాలిటీ అయితే అనిపించలా. ఇప్పుడు చాలా బాగుంది క్వాలిటీ. మొత్తం ఇక్కడ ఏమైనా చూడాలన్నా కానీ పగల టైంలో మొత్తం అదంతా మనకి పొగ పొగలా కనపడుతుంది కదా, వేడి ఆవిరి అదంతా. మనం దానివల్ల పగలు అంత వ్యూ అయితే చూడలేము, కానీ రంగులు రంగుల బిల్డింగ్లు నాకైతే స్పష్టంగా కనపడుతున్నాయి. అన్న పెరల్ Qatar అన్నారు కదా, అక్కడ బాగా కనపడిద్దా ఇప్పుడు?
అక్కడ చాలా బాగా పడుతుంది, బాగున్నది.
వెళ్దామా?
యా,
మన సతీష్ అన్నయ్య ఇక్కడ పెరల్ Qatar అనే ఏరియాకి తీసుకొచ్చారు. ఇక్కడికి వస్తే మనం ఒక డిఫరెంట్ వైబ్ అయితే చూడొచ్చండి. చాలా బిల్డింగులు అన్నీ కూడా రంగులు రంగుల్లో, ఓల్డ్ స్టైల్ కట్టడాలు, పల్లెటూరు వాతావరణంలో ఉంది. ఇక్కడ చూడండి, మొత్తం కూడా పోలీసులు ఎప్పుడు గమనిస్తూ ఉంటారు కెమెరాల్లో. ఐమాక్స్ థియేటర్ కూడా ఉంది ఇక్కడ. ఇది ఇప్పుడు మనం ఉన్న ఈ పెరల్ Qatar అనేది ఒక పెరల్ ఐలాండ్ అండి. ఇది అంటే సముద్రంలో వీళ్ళు మట్టేసి నిదానంగా ఎప్పటి నుంచో నిర్మించుకుంటా నిర్మించుకుంటా వచ్చిందనమాట. నరేంద్ర గారు ఇక్కడ అన్నయ్య చూసి ఏంటంటే వీళ్ళు వీళ్ళు కమ్యూనిటీ ఉంటుంది కదండి, అన్న కూడా ఇదే లిక్కర్ ఫీల్డేనన్న, అది ఇంకా మొత్తం మెయింటెనెన్స్ దాంట్లో చేస్తున్నారు.
మెయింటెనెన్స్.
మెయిన్ ఏంటంటే ఈ ఖతార్లో మద్యపానం అనేది నిషిద్ధం అనమాట. అట్లా చేస్తున్నారు మన తెలుగువారు. పెరల్ Qatar అనే దగ్గర మంచిగా అద్భుతంగా ఫోటోలు అయితే దిగొచ్చు.
లొకేషన్లు అసలు నిజంగా చాలా బాగున్నాయి. ఇన్ని పడవలు అయితే నేను ఎప్పుడు చూడలా, చూశాను కానీ బట్ ఇంత నీట్గా అన్నీ కూడా సూపర్ బోట్లు, ఏదో ఉన్నోళ్ళ కోసమే అన్నట్టుగా ఉన్నాయి మొత్తం. అక్కడ రెండు వందల రియాల్స్, Qatar రియాల్స్ పెడితే ఇరవై నిమిషాలు పది మంది వరకు వెళ్ళొచ్చు. నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు రెండు వందల రియాల్స్ అంటే పది మంది వెళ్తే కనుక ఆ నాలుగు వేల ఎనిమిది వందలు షేర్ చేసుకోవచ్చు ప్రతి ఒక్కరి మీద. అప్పుడు సముద్రంలో ఇరవై నిమిషాలు అయితే వెళ్ళి రావచ్చు. నన్ను అడిగితే అన్న ఎక్కడికి వెళ్ళినా ఒకటే సముద్రం కదా, ఏముంటుంది. ఇంకా ఈ రంగుల బిల్డింగ్ లోపలికి వస్తే వ్యూ అయితే ఈ విధంగా ఉంది. నిజంగా చాలా మంచిగా అయితే ఉందండి. ఇదే అండి ఖలీఫా స్టేడియం అంటారు. ఇక్కడ ఫీఫా వరల్డ్ కప్ రెండు వేల ఇరవై రెండు పెద్ద మ్యాచ్ జరిగింది. ఇప్పుడు మనకి దుబాయ్లో బుర్జ్ ఖలీఫా ఎలాగో ఇక్కడ ఖలీఫా టవర్ అలా అంటండి. పైన మంటలు అయితే వస్తాయి. ఏది ఇప్పుడు పెద్ద పెద్ద మ్యాచ్లు ఏమైనా జరిగినప్పుడు బాగుంటుంది అంట నైట్ టైం. ఇది వచ్చేసి విలాజియో మాలు. దీంట్లో ఒక స్పెషాలిటీ ఉందని చెప్పి అన్నయ్య తీసుకొచ్చారండి. ఇక్కడ మాల్స్ అంటే ఇంకా చెప్పేది ఏముంటుంది, అసలు ఎంత లగ్జరీగా ఉందో చూడండి. ఆ గూచీ కానివ్వండి, లూయిస్ విటాను, పెద్ద పెద్ద షోరూమ్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏం కొనలేం మనం.
First of all
నిజంగా మాల్ లోపల ఒక అద్భుతం అనే చెప్పుకోవచ్చు. ఇది మీరు చూసుకోండి, నేను మకావు దేశంలో చూసా కదా, అంత అయితే లేదండి, నార్మల్గా ఉంది, ఆర్టిఫిషియల్గానే ఉంది, మబ్బుల్లా పెట్టేశారు. ఈ మాల్ స్పెషాలిటీ ఇదే అని చెప్పి అన్నయ్య తీసుకొచ్చారు. ఆ మేఘాలు కూడా కదులుతున్న ఫీలింగ్ అయితే కలుగుతుందండి, ఒకే చోట ఉన్నట్టయితే లేదు, బాగుంది. కానీ నాకు మకావులో చూసే కదా ఆ వినీషియన్ మాల్లో, దాంతో పోల్చుకుంటే అంత లేదు. సేమ్ ఆ వినీషియన్ మాల్ థీమ్లోనే ఉంది, మొత్తం బాగుంది. కానీ ఆ మబ్బులే మెయిన్ ఏంటో చెప్పమంటారా, ఆ మబ్బులు ఏంటంటే మరీ కిందకు ఉన్నాయండి, ఇంకా పైకి ఉండాలి, అప్పుడు న్యాచురల్ ఎఫెక్ట్ వస్తుందేమో.
నిజంగా చాలా thank you భయ్యా, మంచిగా చూపిస్తున్నారు సిటీ. సో ఇంత డెవలప్మెంట్ చూస్తుంటే మన దేశం ఎప్పుడు ఇలా అవుతుందా అనిపిస్తుంది. అసలు నిజంగా ఆ బ్రిడ్జిలు వీళ్ళు ఎలా కట్టారో ఏంటో అండి.
ఇది మెయిన్ రోడ్
ఇక్కడ తెలుగు వాళ్ళ రెస్టారెంట్ ఒకటి ఉందన్నారు. ఇంక తెలుగు వాళ్ళు అంటే తెలుసు కదా మీకు, తెలుగు వాళ్ళు ఇక్కడ రెస్టారెంట్ రన్ చేస్తున్నారు అనేసరికి ఇంకా వెళ్ళి తినాలనిపించింది, వెళ్ళిపోదాం. దగ్గరేనా భయ్యా?
దగ్గరనే.
ఇక్కడ ఒక పార్కింగ్ చేయాలంటే బండి అది అంత ఈజీ కాదండి. కనపడుతుందా? వాళ్ళు తెలుగు వాళ్ళు, నిజంగా తెలుగు భాష అంటే అంత అభిమానం లేకపోతే తెలుగులో పేర్లు పెట్టారు. తెలుగు అభిరుచి రెస్టారెంట్ అంట. లోపలికి వెళ్ళిపోదాం. పేర్లు కూడా తెలుగులోనే పెట్టేశారు కదా భయ్యా. ఏదైనా కానీ ఎప్పుడు బిర్యానీలు తిని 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 బోర్ కొట్టేసింది. మన తెలుగు భోజనం, తెలుగు హోటల్ అంటే తెలుగు భోజనమే తినాలి కదా. తెలుగు హీరో బొమ్మలు, తెలుగు హీరోయిన్లు, అంతా తెలుగే ఎటు చూసినా. తిన్నంత భోజనం ఎలాగిచ్చేసేయండి.
और क्या बोलते हैं, उसके बाद तीन किलो है।
వీళ్ళిద్దరూ కలిపి తెలుగు రెస్టారెంట్ మేనేజ్ చేస్తున్నారు. నన్ను గుర్తుపట్టారు, చాలా సంతోషం అన్న. సో ఇలాగే ఏం చెప్పాలి, ఆల్ the best ఇంక అంతే. నాకు బాగా నచ్చింది ఏంటంటే మీ హోటల్లో మన తెలుగు అక్షరాలు ఉన్నాయి బయట బోర్డు పైన. చాలామంది తెలుగు రెస్టారెంట్ అంటారు కానీ జస్ట్ ఇంగ్లీష్లో పెట్టేస్తారు. తెలుగు భాషను కాపాడుతున్నారు, చాలా సంతోషం. ఈ అన్నయ్య వాళ్ళు చెప్పంగానే ఈ అన్నయ్య నా కోసం వచ్చారు. Thanks అన్న.
నేను నేను thank you very much అన్న. మీరు ఇట్లానే తిరిగి ప్రపంచ ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ మాకు ఆ, తెలుగు వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లోర్ చేయాలని చెప్పేసి.
డబ్బులు ఇస్తున్నా తీసుకోవట్లేదండి. హాయ్ అన్న. అన్న మీరు తెలుగే కదా?
తెలుగే.
తెలుగు వాళ్ళంతా తెలుగు రెస్టారెంట్కే. ఆ తెలుగు అక్షరాలు చూసుకుంటే తెలుగు పైన ఇంగ్లీషు, ఆ పైన అరబిక్. ఇక్కడ ఖచ్చితంగా అరబిక్ భాష కూడా ప్రధానం అండి. మన సైడ్ ఇప్పుడు తెలుగులో పేర్లు ఎలా ఉంటాయో ఈ దేశం కాబట్టి అరబిక్ పేర్లు చూసుకుంటే జెండా, మన జాతీయ జెండా ఏ రంగు ఏ రంగుల్లో అయితే ఉన్నాయో ఆ మూడు రంగులు పెట్టారు. నైట్ టైం చూస్తే మనకి జెండాని చూసిన అనుభవం అయితే కలిగిందంట. చాలా సంతోషం అన్న. మెయిన్ ఆ తెలుగు అక్షరాలు చూడంగానే నాకు ఎంతో సంతోషంగా ఉంది. తెలుగు భాషను కాపాడుతున్నారు. కాకపోతే సాంబార్ ఒకటి యాడ్ చేయండి.
ఆహా, ఒకరోజు రసం, ఒకరోజు సాంబార్ అన్న యాక్చువల్లీ.
ఓహో, దుబాయ్ షేక్లు కూడా వస్తున్నారు. సో మన తెలుగు వాళ్ళని కలిస్తే అంతే అండి, వెళ్ళిపోనీరు. ఇక్కడే ఉన్నాను చాలాసేపటి నుంచి. ఈ అన్నయ్య అయితే చాలా ఎక్సైట్ అవుతున్నారు. ఏం లేదన్నా, మనం అంతా ఒకటే, అదొకటి గుర్తుపెట్టుకో.
అవునవును అవును
క్రియేటర్స్లో చిన్న ఉండదు, పెద్ద ఉండదు, అందరూ క్రియేటర్సే కదా.
అవునవును
సో కాబట్టి అన్న కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే చేస్తున్నారండి ఇక్కడ.
అవును Telugu blogs Qatar.
పేరేం పేరన్నా? Telugu Telugu vlogs Qatar.
లో
అన్నని కొంచెం సపోర్ట్ అయితే చేయండి.
Thank you very much.
ఇక్కడ సఫారీ మాల్ అని మన భారతీయులు కానీ ఇక్కడ పనిచేసే నేపాలు, శ్రీలంక అందరూ పనులు చేసే వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారంటండి. లోపలంతా కూడా కేరళ వాళ్ళ దుకాణాలు ఉంటాయంట. ఒకసారి వెళ్ళి చూద్దాం. సేమ్ మన భారతదేశంలో ఉన్న మాదిరిగానే ఉంది మొత్తం. మనకి క్లియర్గా చెప్తున్నారండి మన సతీష్ అన్న. ఏంటంటే ఇక్కడికి మన మధ్యతరగతి వాళ్ళంతా కూడా ఇక్కడ వర్క్ చేసే వాళ్ళంతా వచ్చేసి ఇక్కడ అన్నీ కూడా ఎలా అంటే బయట వంద రూపాయలు ఉండే వస్తువు ఇక్కడ పది రూపాయలకి దొరికిద్ది అనమాట. సో మొత్తం ఇక్కడ ఇవన్నీ చూసుకుంటున్నారు కదా, ఏదైనా కానీ ఇంకా పది రూపాయల నుంచి వంద రూపాయలు వస్తువులు అలాగా మీకు ఉజ్జాయింపుకి చెప్తున్నానండి, అలా పెట్టి అమ్ముతారంట. ఇప్పటి వరకు మనం తిరిగినవన్నీ కూడా మనం గతంలో చూసినవే అండి. కానీ నేను మొట్టమొదటిసారి ఇప్పుడు చూడబోతున్నాను ఎడారి మరియు బీచ్, సముద్రం రెండు కలిసి ఉండే ప్రాంతానికి. దాదాపుగా ఇరవై ఐదు కిలోమీటర్ల ముప్పై కిలోమీటర్లు అన్నయ్య,
No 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 fifty sixty
fifty kilometres. ఇంకా ఎంత ఉంది ఇక్కడ నుంచి?
ఇంకా థర్టీ కిలోమీటర్
ముప్పై ఉందా? అదిగోండి యాభై అరవై కిలోమీటర్లు అంట. అక్కడ వరకు తీసుకెళ్తున్నారు. ఈ వీడియోకి సార్థకం చేయడానికి వెళ్తున్నామండి. ఇప్పటి వరకు అభివృద్ధి అంటే మనం మకావ్ దేశం చాలా దేశాల్లో చూసినాయే అండి. చూడండి ఆ చుట్టుపక్కల మొత్తం కనపడేదంతా ఎడారే అండి. డెజర్ట్ సఫారీ చేయాలన్నా కానీ ఇటే వస్తారనుకుంటా. మొత్తం కూడా చీకటి పడిపోతుంది. నేను అక్కడికి వెళ్ళేటప్పటికి ఉంటుందో ఉండదో ఏంటో, ఎప్పుడు మనం అనుకున్నట్టు జరగదు. చూద్దాం. ఇంకెంతసేపు పడింది భయ్యా?
ఇంకా twenty minutes, fifteen to twenty minutes.
అబ్బా లైట్ ఉండిద్దా ఏమో చూద్దాం ఎలా ఉంటుందో. చీకటి పడిపోతుంది, అక్కడికి వెళ్ళి ఏం చూస్తామో తెలీదు. బట్ ప్రయాణం మొదలు పెట్టాం కాబట్టి వెళ్తున్నాం. మొత్తం చూడండి ఇటు ఎటు చూసుకున్నా కానీ ఎడారే చుట్టూతా మొత్తం. అసలు చీకటి పడిపోయింది. ఇప్పుడు ఏం కనపడిద్దో ఏంటో భయ్యా మనకి. వెళ్దాం పదండి, ఇంకా ఉన్నదే చూద్దాం. ఈ బీచ్ దగ్గర ప్రోగ్రాంలు కూడా పెట్టుకున్నారు చాలామంది ఎంజాయ్ చేయడానికి. వీళ్ళంతా కూడా ఇక్కడ అరేబియన్స్ అయితే ఎవరు లేరండి, అంతా కూడా ఇండి ఇండియన్స్, బంగ్లాదేశ్ అంతా మన సైడ్ వాళ్ళే ఉన్నట్టు ఉన్నారు వీళ్ళంతా. ఎంజాయ్ కాసే భాయ్. అసలు ఇక్కడ ఏదో మొత్తానికి ఏదో జరుగుతుంది. ఇంతమంది అందరూ బంగ్లాదేశ్ వాళ్ళే ఉన్నారు. ఈ కనుచూపు మేర కనపడేది మొత్తం కూడా సముద్రమే, ఏం కనపడట్లేదు కదా. ఇటు మొత్తం కూడా ఎడారే అండి. ఎడారి మాత్రం కనపడుతుంది కొంచెం లైట్ల వల్ల. మొత్తం ఎడారి, నైట్ టైము ఈ విధంగా ఉందండి. సరే ఏం చేస్తాం ఇంకా, అక్కడ మనం తెలుగు వాళ్ళ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేసాం.
ఎక్కువ టైం స్పెండ్ చేసేట్లా ఇది అయిపోయింది.
ఇంకా ఏముంది వెనక్కి వెళ్ళిపోదాంలే భయ్య. జస్ట్ వచ్చాం అట్లీస్ట్ ఈ ప్లేస్కి. మొత్తం ఇదండి పగలపూట చాలా బాగుంటుంది. ఇటు మొత్తం ఎడారి, ఇదంతా అదంతా సముద్రం, ఎడారి సముద్రం ఒక చోట కలిసే ప్లేసు. ఇంక ఇప్పటి వరకు చెప్పాలంటే ఈ ఒక్క చోటే డిస్సాటిస్ఫాక్షను.
సో వీడియో అయితే పెద్ద ఓకే ఓకే అన్నట్టుగానే ఉంది, బట్ కాకపోతే నెక్స్ట్ రాబోయే వీడియో చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ నివసిస్తున్న మన తెలుగు వారి గురించి చాలామందిని కలవబోతున్నాం, వెళ్తున్నాం ఈ అన్నయ్య నేను. సో కాబట్టి నెక్స్ట్ వీడియో అసలు మిస్ అవ్వద్దు. ఇప్పటివరకు ఈ వీడియో చూశారు కదా, నాకైతే నచ్చలా, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియో అదిరిపోద్ది.
హైదరాబాద్.